పొట్లకాయ కొబ్బరి కూర చాలా టేస్టీగా ఉంటుందండి. పొట్లకాయ తీసుకుని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకుని ఆవాలు, మినపప్పు, శనగపప్పు, జీలకర్ర, దంచిన వెల్లుల్లి, పచ్చిమిర్చి వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. బాగా ఫ్రై అయిన తర్వాత ఎండుమిర్చి, ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు కూడా వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. బాగా ఫ్రై అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న పొట్లకాయ ముక్కలు కూడా వేసేసుకుని బాగా కలిపి రుచికి సరిపడా సాల్ట్ వేసుకుని పసుపు హాఫ్ స్పూను, ధనియా జీరా పౌడర్ కూడా వేసుకుని బాగా కలిపి మూత పెట్టుకుని మగ్గించుకోవాలి. మగ్గిన తర్వాత ఉడకటానికి సరిపడా వాటర్ పోసుకుని మూత పెట్టుకుని దగ్గరగా ఉడికించుకోవాలి. దగ్గరగా ఉడికిన తర్వాత కొబ్బరి కూర కూడా వేసేసుకుని ఒక వన్ మినిట్ కలుపుకుని దించేసుకోవటమేనండి, అంతే. రోటీ, చపాతీ, రైస్లో కూడా చాలా బాగుంటుంది.